ఇది ఒక చిన్న వ్లాగ్ మాత్రమే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జానుని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటి అంటే, నేను ఒక ఛాలెంజ్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అది ఏంటి అనుకుంటున్నారా? దేని గురించి గెస్ చేయండి ఒకసారి. పాజ్ చేసి మీరు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి దేని గురించి ఏంటి అని. నేను కూడా చెప్తాను, అంత వెయిట్ చేయించాలండి. ఈరోజు వీడియో ఏంటి అంటే 30 days hair growth challenge అయితే చేద్దాము అనుకుంటున్నాను. అలాగే ఎలాంటి ఆయిల్ యూజ్ చేయాలి, ఎలాంటి హెయిర్ ఆయిల్ ఎలాగ అప్లై చేసుకోవాలి, ఎలా మసాజ్ చేసుకోవాలి, అలాగే ఎలాంటి హెయిర్ ప్యాక్స్ అయితే జుట్టు మీద బాగా ఎఫెక్ట్ చూపిస్తాయి అని చూపిద్దాం అనుకుంటున్నాను. అలాగే ఎలాంటి ఫుడ్, ఎలాంటి డైట్ తీసుకుంటే, ఎలాంటి డ్రింక్స్ అలాంటివి తాగితే మనకి హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది అనేది అయితే నేను ఇప్పటి నుండి వీడియోస్లో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, ఎప్పుడూ రెగ్యులర్గానే ఉంటున్నాయి కదా నా వీడియోస్, క్లీనింగ్ అలాంటివి, హౌస్ వైఫ్గా నేను చేసుకునేది. ఇప్పుడైతే నేను ఫస్ట్ నేను ఇప్పుడు 15 మినిట్స్ వీడియో పెడితే కనుక 7 మినిట్స్ వచ్చేసి నేను నార్మల్ వీడియో అంటే నేను ఇంట్లో వర్క్స్ ఎలా చేసుకుంటాను ఏంటి అనేది పెడితే, ఇంకో 7 మినిట్స్ వచ్చేసి నేను హెయిర్ గ్రోత్ ఛాలెంజ్కి నేను ఎలాంటి ఆయిల్ తీసుకుంటున్నాను, ఎలాంటి ఆయిల్ అయితే నేను అప్లై చేసుకుంటున్నాను, నా హెయిర్ గ్రోత్ నాకు ఎఫెక్టివ్గా పనిచేస్తుందా లేదా అనేది అయితే నేను చూపిస్తాను. అలాగే డాండ్రఫ్ పోవాలన్నా దానన్నిటికీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క దానికి తగినట్టుగా నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క హెయిర్ ఆయిల్ టిప్స్ అయితే చెప్తాను. అలాగే హెయిర్ గ్రోత్ ఛాలెంజ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికి నా హెయిర్ అయితే ఇదిగోండి ఇక్కడికుంది కాబట్టి ఇంకొంచెం పెరిగిద్దా ఊడిద్దా అనేది నెక్స్ట్ మీకు ఈ 30 డేస్ ఛాలెంజ్లో అయితే తెలుస్తుంది. అలాగే మన ఛానల్ 5K subscribers అయ్యారు. Thank you so much ప్రతి ఒక్కరికి కూడా. ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు. ఎవ్రీ మైల్ స్టోన్కి నేను మీకు చెప్తానే ఉన్నాను. Thank you so much అండి. అలాగే ఈ హెయిర్ గ్రోత్ సిరీస్లో మీకు వచ్చే డౌట్స్ కానీ, మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ, మీకు ఎలాంటి ప్రోడక్ట్స్ మీద డౌట్స్ ఉన్నా కానీ నన్ను అడగొచ్చు. నాకు తెలిసినంత వరకు నేనైతే చెప్తానికి ట్రై చేస్తాను. అంటే మన వంటికి, మన వంటి తీరుకి ఎలాంటి ప్రోడక్ట్ పడుతుంది అనేది ఒకటికి 10 సార్లు అయితే చూసుకోవాలి. అలాగే ఇప్పుడు స్కిన్ కేర్, ఇప్పుడు నేను ఇప్పుడు ఉన్నాను, నేనైతే ఏమీ రాసుకోలేదు, చెమటలు కూడా పడుతున్నాయి చూసారా. నేనేమీ రాసుకోలేదు, నేను జస్ట్ ఫ్రెష్ అయిపోతాము, బొట్టు పెట్టేసుకుంటాను. మామూలు ఇప్పుడైతే బొట్టు ఇట్లా కూడా పెట్టేసుకుంటాను. ఇప్పుడు నాకు పెట్టుకోకూడదు కాబట్టి నేనైతే కుంకుమ అనేది పెట్టుకోలేదు. కానీ నా రెగ్యులర్ వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, నేను ఇక్కడ స్నానం చేసేసి ఇట్లా తుడిచేసుకొని బాగా ఇట్లా మసాజ్ లాగా ఇట్లా చేసేసుకొని ఆ బుట్ట పెట్టేసుకుంటున్నాను అంతే. నేను ఇప్పుడే కాదు, నేను ఫస్ట్ నుండి కూడా నేను పౌడర్స్ కానీ క్రీమ్స్ కానీ నాకు పడవు. ఏంటంటే నాకు టర్మరిక్ కూడా పడదనమాట. కానీ నేను అప్లై చేస్తాను, కానీ నాకు పడదు. ఏంటంటే ఇక్కడ ఇదంతా ఎలర్జీ లాగా దురద వస్తూ ఉంటుంది, ఇట్లాగా గీక్కుంటానే ఉంటాను, ఫేస్ అంతా మంటలు వచ్చేస్తుంది. కాబట్టి నేను ఏమి రాయను. హెయిర్కి కూడా అంతే, నేను హోమ్ రెమెడీస్ యూజ్ చేస్తాను కానీ బయట ప్రోడక్ట్స్ తీసుకొచ్చి హీట్ చేయాలి, స్ట్రైట్ చేయాలి, ఈ మోడల్ అయితే బాగుంటుంది, ఈ మోడల్ అయితే బాగుంటుంది అని అట్లా ఏం చేయను. నేను రెగ్యులర్గా వేసుకునే జడ మాత్రమే వేసుకుంటాను, ఏ హీట్ రోల్స్ అయితే నేనైతే వాడను. ఓకేనా? ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా ఏది ఉన్నా కానీ నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. మీకు ఎప్పటి నుండి ఈ సిరీస్ స్టార్ట్ అవ్వాలని మీకు అనిపిస్తుంది, ఎలా ఇది డే 1 డే 2 అలాగైతే నేను పెడదాం అనుకుంటున్నాను. మీరు ఎంతమంది ఇంట్రెస్టింగ్గా ఉన్నారనేది నా కామెంట్ సెక్షన్లో కనుక పెడితే నేను కంపల్సరీగా దాన్ని ఫాలో అప్ చేసి, నేను ఆల్రెడీ ఒక చార్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. మీరు ఎంతమంది ఇంట్రెస్ట్ ఉన్నారు అనే దాన్ని బట్టి అయితే నేను ఆ వీడియో అయితే తీస్తాను. What I eat in a day series ఒకటి అనుకున్నాను. అలాగే నేను hairgrowth challenge అనేది తీసుకుందాము అనుకుంటున్నాను. అలాగే స్కిన్ కేర్ కూడా నేను తీసుకుందాం అనుకుంటున్నాను. ఛాలెంజ్ అనేది హెయిర్ అండ్ స్కిన్ కేర్ రెండు ఛాలెంజెస్ 30 డేస్ ఛాలెంజ్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. మీరు ఏమంటారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అయిపోండి, జాను_సాయి అని ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గంట బెల్ గట్టిగా కొట్టండి, రీల్స్ అండ్ దద్దరిల్లిపోవాలి. ఇది మీ జాను. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. See you.